సినీ ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్, ఎఫైర్లు చాలానే తెర మీదకు వచ్చాయి, వస్తున్నాయి కూడా. సౌత్ తో పోలిస్తే బాలీవుడ్ లో ఇలాంటివి కాస్త ఎక్కువే అని చెప్పాలి. బాలీవుడ్ లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్న వారే. మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుతుంటారు. అయితే వారికి ఏమాత్రం తీసిపోని హీరో సౌత్ లో ఉన్నాడు. ఆయనే Kamal Haasan. Telugu, తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా వెలిగిన Kamal Haasan తన యవ్వనంలో చాలా మందితో రిలేషన్ సాగించాడనే రూమర్స్ ఉన్నాయి. 1970లోనే చాలా మంది భామలతో Kamal Haasan డేటింగ్ చేశాడు. కమల్ కెరీర్ తొలినాళ్లలో మొదటి నటి శ్రీవిద్యతో ప్రేమాయణం కొనసాగించాడు. అతని కంటే 2 ఏళ్లు పెద్దదైన శ్రీవిద్యతో Kamal Haasan చాలా సినిమాల్లో నటించాడు. వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ చాలా సంవత్సరాలు సాగింది. Kamal Haasan మొదటి భార్య వాణి గణపతి. 1978లో వాణితో వివాహం జరిగింది. అంతా సవ్యంగా సాగుతున్న సమయంలోనే Kamal Haasan జీవితంలోకి సారిక ప్రవేశించింది. దీంతో వాణి గణపతితో 1988లో విడాకులు తీసుకున్నాడు. ఆ రోజుల్లోనే పెళ్లికి ముందే పిల్లల్ని కని ఆ తర్వాత పెళ్లి చేసుకున్న ఘనత కూడా Kamal Haasan కే దక్కుతుంది. రెండో భార్య సారికతో రిలేషన్ మెయింటైన్ చేసిన Kamal Haasan పెళ్లికి ముందే ఆమెతో ఇద్దరు పిల్లల్ని కన్నాడు. శృతి హాసన్, అక్షర్ హాసన్ ఇద్దరు కమల్ సారిక రిలేషన్ లో ఉన్నప్పుడే పుట్టారు. ఆ తర్వాత ఈ జంట వివాహం చేసుకున్నారు. ఇదే సమయంలో హీరోయిన్ సిమ్రన్ పేరు తెర మీదకు వచ్చింది. సిమ్రన్, కమల్ వరుస సినిమాలో నటించడంతో వీరి మధ్య ఏదో నడుస్తుందనే ప్రచారం జరిగింది. దీంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో సారిక డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది. చేసేది లేక 2004లో కమల్ కు విడాకులిచ్చింది రెండో భార్య సారిక. ఇక రెండో భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత నటి గౌతమితో సహజీవనం చేయడం మొదలుపెట్టారు Kamal Haasan. ఈ జంట కొన్ని సినిమాల్లో కలిసి నటించింది. ఇద్దరూ దాదాపు 13 ఏళ్ల పాటు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధలు రావడంతో 2017లో తమ బంధానికి గుడ్ బై చెప్పారు. కాగా ఆ తర్వాత Kamal Haasan నటించిన విశ్వరూపం సహనటి పూజా కుమార్ తో డేటింగ్ చేస్తున్నట్లు రూమర్స్ వినిపించాయి. ఇలా కమల్ పలువురు హీరోయిన్లతో రిలేషన్ మెయింటైన్ చేశారు. అలాగే ఆయన కూతురిగా ఎంట్రీ ఇచ్చిన శృతి హాసన్ కూడా పలువురితో డేటింగ్ చేసింది. హీరో సిద్ధార్థ్, ధనుష్, నాగచైతన్యలతో పాటు ప్రముఖ క్రికెటర్ సురేష్ రైనా వంటి వారితో శృతి హాసన్ ప్రేమలో పడిందనే వార్తలు వినిపించాయి. అయితే ఇదంతా కేవలం ప్రచారాలకు మాత్రమే పరిమితమయ్యాయి. అయితే మైఖేల్ కోస్లే, శాంతను హజారీ వంటి వారితో మాత్రం అందరికీ తెలిసిలాగే సహజీవనం చేసింది. వీరిద్దరికీ బ్రేకప్ చెప్పిన అమ్మడు ప్రస్తుతం సింగిల్ గా ఉంటుంది.